ఇంకా లోపలికి అయితే వెళ్ళినాం, దర్శనం కూడా చేసుకున్నాం, తిన్నాం. తినేసి ఇంకా టైం అయితే అవుతుంది. అంతలోపు అయితే మా నానమ్మ ఇంకా మా వచ్చిన వాళ్ళు, సేవకు వచ్చిన వాళ్ళు అయితే కొందరైతే స్నానాలు చేసి పసుపు కుంకుమ అక్కడ గంగలో వేసి ఇంకా అరిటాకుల పైన, అరిటాకు డొప్పల పైన దీపదానం అంటే దీపాన్ని అయితే గంగా అర్పణం అయితే అట్లా చేసారు. ఇంకా మేము కూడా వెళ్ళేసి కాళ్ళు కడుక్కొని, మేమైతే శారీస్ ఏం పట్టుకోపోలే, నాకు ఇంకా ఫీవర్ ఉండే కాబట్టి ఇంకా నేనైతే స్కిప్ చేసిన. తలపైన అయితే నీళ్ళు చల్లుకొని ఇంకా మేము కూడా పసుపు కుంకుమ అవన్నీ వేసి, ఇది కనిపిస్తుంది కదా ఈ అరటి డొప్ప పైన అయితే దీపాలు వేసి అయితే వేసినాం. ఇంకా టైం అయితే అయిపోయింది. మాకు వచ్చిన సేవ అయితే మంచిగా ముగ్గులు వేసి సాయంత్రం అయితే గంగా హారతి అయితే మాకు. ఇంకా మేము అందరం కలిసి అయితే రంగులు వేసినాం, ముగ్గులు వేసినాం, మస్తు హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అయితే డిసప్పాయింట్ అయినాం, అసలు అబ్బా ఇంతసేపు వచ్చి వేస్ట్ రా అనుకున్నాం. కానీ ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి అయితే మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకా అందరం అయితే కలర్స్ అయితే నింపేసినాం, రంగులు కూడా నింపేసినాం. ఇంకా పూలు తీసుకొచ్చి వాళ్ళైతే ఫుల్ డెకరేషన్ అయితే చేసారు. ఇంకొక వీడియోలో అయితే ఉంది దానికి హారతి అండ్ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. అయితే తప్పకుండా మిస్ చేయకండి. మాకైతే ఈ సేవ వచ్చినందుకైతే ఫుల్ హ్యాపీ అయితే అనిపించింది. ఇంకా హారతి టైమింగ్ కూడా అయింది. ఇంకా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వీడియోలో చూసేయండి. అంతవరకు బాయ్. నచ్చితే లైక్ చేయండి.